పెద్దగా ఎవ్వరు చెప్పలేదు. ఆ డాక్టర్స్ టీం ఉంది అన్నప్పుడు చేయాలి. అది ఏమైతుందంటే కంట్రోల్ తప్పినాక, పేషెంట్ కండిషన్ తప్పినాక రెఫర్ చేస్తారు. వస్తారు డాక్టర్. నైస్ మీట్.
సడన్ గా అనుకోకుండా జరిగింది. కొంచెం అందరూ మీరు మనం తెలిసిన చెప్పలేకపోయాం. చెప్పకుండా వచ్చినందుకు thanks.
మీ పిల్లలు, మీ వాళ్ళ పిల్లలు అందరినీ తీసుకెళ్ళండి సార్. మనం ఎవరో ఎక్కువ ఫోన్లో అందుబాటులో ఉన్నాం. అందరికీ నమస్తే అండి. నేను డాక్టర్ వినోద్ కుమార్ రెడ్డి, నవజాత శిశు వైద్య నిపుణులు. నేను అప్పుడే పుట్టిన పిల్లల నుంచి పద్దెనిమిది సంవత్సరాల వరకు అన్ని అన్ని వయసులకి, అన్ని అన్ని రకాల వ్యాధులకు పిల్లలకి ఇక్కడ ట్రీట్మెంట్ చేయబడినండి. నేను ఇంతకుముందు ఫెర్నాండెస్ బంజారా హిల్స్లో ఒక వన్ ఇయర్ చేశానండి. అండ్ ఆ తర్వాత క్లౌడ్ నైన్ హాస్పిటల్స్ హైటెక్ సిటీలో ఇంకొక వన్ ఇయర్ చేయడం జరిగింది. ఇవి ఆల్ ఇండియాలో రెప్యుటేషన్ ఉన్న హాస్పిటల్స్. అండ్ నేను ఎండి పీడియాట్రిక్స్ చేయడం జరిగింది. ఎండి పీడియాట్రిక్స్ తర్వాత నవజాత శిశు వైద్య నిపుణుల్లో సూపర్ స్పెషాలిటీ చేయడం జరిగిందండి. ఈ మన దగ్గర ప్రతి బాల్ పుట్టినప్పటి అప్పుడే పుట్టిన నెలలు నిండిన పిల్లల దగ్గర నుంచి పద్దెనిమిది సంవత్సరాల వయసు వరకు అన్ని రకాల వ్యాధులకు అన్ని రకాల ట్రీట్మెంట్లు చేయబడినండి. అప్పుడే పుట్టిన పిల్లలకి పచ్చకామెర్లు వచ్చిన వాళ్ళకి లైట్ థెరపీ కానివ్వండి, లేదు వాంతులు విరేచనాలు అయ్యే పిల్లలకి గ్లూకోజ్ థెరపీలు కానివ్వండి, ఫిట్స్ వచ్చే పిల్లలకి కానీ కానివ్వండి, ఊపిరి ఈ నిమోనియా నిమ్ము జ్వరాలు వచ్చిన వాళ్ళకి ఊపిరి తీసుకోవడంలో ఆయాసం లాంటి ఇబ్బంది ఉన్న పిల్లలకు కూడా ట్రీట్మెంట్లు చేయబడినండి మన దగ్గర.
అండ్ నా వైఫ్ డాక్టర్ ఐశ్వర్య రెడ్డి అండి. తను ఉస్మానియా మెడికల్ కాలేజ్లో అసిస్టెంట్ ప్రొఫెసర్ అండి జనరల్ మెడిసిన్లో. She also gold medalist and very academically oriented person. ఇక్కడ మన దగ్గర చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు అన్ని రకాల వ్యాధులకి ప్రతిరోజు ట్రీట్మెంట్ చేయబడుతుందండి. సో అన్ని రకాల సర్వీసెస్ మన దగ్గర ఉన్నాయి, దయచేసి యూటిలైజ్ చేసుకోండి.
సార్, లొకేషన్
ఇది మన హాస్పిటల్ ఇప్పుడు రఘు చిల్డ్రన్స్ అండ్ జనరల్ హాస్పిటల్ ఉన్నది. ఎగ్జాక్ట్గా బిఎస్ఎన్ఎల్ ఆఫీస్ ఆపోజిట్లో జడ్చర్ల మెయిన్ రోడ్ షాద్నగర్లో ఉందండి. ఇవాళే ప్రారంభించబడింది.
Specialist doctor.
అండ్ ఉన్నది ఇద్దరం స్పెషలిస్ట్ డాక్టర్స్ అండి. నేను పీడియాట్రిషియన్ అండ్ నవజాత శిశు వైద్య నిపుణుని, మేడం జనరల్ ఫిజిషియన్ అండి, ఎండి జనరల్ మెడిసిన్. పిల్లల ఐసీయూ దగ్గర నుంచి పెద్ద పిల్లలు ఫిట్స్ వచ్చి లేదు ఊపిరి తీసుకోవడంలో ఆయాసం ఉండి వాళ్ళు వచ్చిన పిల్లలకు కూడా ట్రీట్మెంట్స్ అన్నీ చేయబడినండి మన దగ్గర. అండ్ అది కాకుండా వేరే వాంతులు, విరేచనాలు కానివ్వండి, మెదడు వాపు లాంటి వ్యాధులకు కానివ్వండి, అన్ని రకాల వైద్యాలు మన దగ్గర అందుబాటు ధరలో చేయబడినాయి. మనము వైద్యం కోసం ఇప్పుడు ఎక్కడికో వెళ్ళాల్సిన పని లేదండి. నేను ఫెర్నాండెస్లో చేశాను, ఇంకా బంజారాహిల్స్లో క్లౌడ్ నైన్ హాస్పిటల్ హైటెక్ సిటీలో చేశాను. అండ్ నేను చిన్నప్పటి నుంచి పుట్టింది చదివింది అంతా షాద్ నగర్లోనే. మన దగ్గర సక్సెస్ఫుల్లీ ఫెర్నాండెస్కి వెళ్ళే పేషెంట్స్ కానీ వేరే వాళ్ళందరినీ కూడా మనం ఇక్కడ ట్రీట్ చేయడం జరుగుతుంది. అండ్ ఎక్కడెక్కడికో వెళ్ళాల్సిన పనే లేదు. నేను మన షాద్ నగర్ బిడ్డనే, ఇక్కడే పుట్టాను, ఇక్కడే పెరిగాను, ఇక్కడే చదువుకున్నాను. మీకు అందు అందుబాటు అందుబాటులో అన్ని విధాల సేవలు అన్ని జనాలకి అందే అందే రీతిలోనే చేయబడినండి. సో దయచేసి మా సర్వీసెస్ యూటిలైజ్ చేసుకోండి, మీ పిల్లల్ని తీసుకురండి, ఆరోగ్యంతో బయటికి వెళ్ళండి. Thank you.